కొంపల్లిలోని రాయ్ చాందిని మాల్లో క్రియా గ్రాండర్ హోటల్ ని ప్రారంభించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్.
కొంపల్లి ప్రాంతంలో గల రాయి చాందిని మాల్ మూడవ అంతస్తులో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి క్రియా గ్రాండర్ హోటల్ ని మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ప్రారంభించారు. మేనేజింగ్ పార్ట్నర్స్ అయినటువంటి కౌశిక్ రెడ్డి, శ్రావ్యారావు, ప్రణీత్ రెడ్డి, భరత్ రెడ్డిల నిర్వహణలోని ఈ హోటల్లో జంట నగరాలలో లేనటువంటి లగ్జరీ మరియు ప్రీమియం వసతులను పరిచయం చేస్తూ hotel hospitality, luxury suites, corporate గదులు మరియు ప్రీమియం గదులను అత్యాధునిక హంగులతో ప్రజలకు మరియు కుటుంబ సభ్యులు అందరూ గడిపేలా ఎంతో ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు. ప్రతి గదిలో మనసుకి నచ్చేలా వసతులు ఏర్పాటు చేశామన్నారు. రాయి చాందిని మాల్ కి వచ్చే ప్రతి ఒక్కరూ కానీ ఇతర ప్రాంతాలలో నుండి వచ్చే ప్రజలకు గాని ఈ హోటల్ ఎంతో నచ్చుతుందని, పెద్ద కుటుంబాలకు అనువైన హోటల్ మరియు మినీ బ్యాంకెట్ హాల్ శుభకార్యాలకు ఉపయోగపడుతుందన్నారు. ఈ సందర్భంగా వారు తెలియజేశారు. జంట నగరాల ప్రజలు ఒక్కసారి ఈ హోటల్ కు వచ్చి హోటల్ యొక్క సేవలను వినియోగించుకోవాలని ఈ సందర్భంగా TR nine news channel ద్వారా యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమంలో కొంపల్లి బీజేపీ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, హోటల్ సిబ్బంది, మేనేజ్మెంట్, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, మొట్టమొదటిగా ఒకసారి మన ఇనాగ్రేషన్కి విచ్చేసిన ఎంపీ ఈటల రాజేందర్ గారికి నా ధన్యవాదాలు. ఆ, సో ఆ, మనది ఇది క్రియా గ్రాండియర్ అనేది hotel luxury stay room. So ఇది మన ప్రీమియం లగ్జరీ రూమ్స్ అండి. సో ఇది కొంపల్లి రాయచందని మాల్లో ఓపెన్ చేసాము. So I'm one of the managing director here. So ఇది దీని స్పెషాలిటీ ఏం ఏంటంటే ఇది ఇది వచ్చేసి మాల్లో అండి. So it is a mall integrated luxury stay అండి. సో మనకు వచ్చేసి ఇక్కడ ఒక థర్టీ రూమ్స్ ఉన్నాయి. So all are ultra luxury. So మీరందరూ తప్పనిసరి విచ్చేయాలని, ఇక్కడికి వచ్చి మన స్టేస్ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఆ, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి మన దగ్గర అసలు?
మన దగ్గర ఇప్పుడు సో ఇక్కడికి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే it is in the mall. So మీకు ఇక్కడికి వస్తే మన ఆ, బయటికి రాగానే మాల్ ఉంటుంది. So it is in the mall.
okay.
So games, shopping కూడా ఇక్కడే చేసుకోవచ్చు. షాపింగ్ కూడా ఇక్కడే చేసుకోవచ్చు. సో అన్ని షాపింగ్ మాల్స్, గేమ్స్ ఆడుకోవచ్చు పిల్లలు, పిల్లలు ఫ్యామిలీస్. యా, సో మన స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆ, మన మాల్లో ఉన్నాయండి. సో థర్డ్ ఫ్లోర్ మన hotel rooms and fourth floor, first floor to fourth floor mall ఉంది. సో ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి గేమ్స్ పిల్లలకి కానీ ఫుడ్ కోర్ట్ అన్నీ ఉంటాయి. So it's a complete package అండి. సో మీరు అందరు ఫ్యామిలీస్తో వస్తే you can spend a good days here.
Rates ఎలా ఉండొచ్చు?
ఏంటంటే?
రేట్స్ ఎలా ఉంటాయి?
రేట్స్ రేట్స్ వచ్చేసి ఆ, చాలా ఫీజిబుల్ అండి. ఇప్పుడు చాలా ఆ, అందరికీ బయట మార్కెట్లో ఎలా నడుస్తుందో అలాగే సేమ్ రేట్స్. మనకి ఏంటి ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే మన కొంపల్లిలో మన ప్రజలు అందరికీ అందుబాటులో ఉండాలని. సో ఈ ఫంక్షన్ హాల్స్ ఇక్కడ ఎ- ఎక్కువ ఉన్నాయి, కన్వెన్షన్స్ కానీ ఫంక్షన్ హాల్స్ కానీ, కానీ మోస్ట్లీ రూమ్స్ తక్కువైపోయాయి మన దగ్గర. సో చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు మా వాళ్ళే అందరూ వచ్చి ఎంతో మంది ఉంటున్నారు. ఆల్రెడీ బుకింగ్స్ వచ్చేసాయి, ఆల్మోస్ట్ ఫిబ్రవరి వరకు బుకింగ్స్ వచ్చేసాయి. So that felt happy for opening.
అంటే మిగతా వాటికంటే ఈ ఈ ఇప్పుడున్న దాని బి- ప్రత్యేకత ఏంటి?
నియర్ బై హోటల్స్ చాలా ఉన్నాయి కదా?
మన నియర్ బై హోటల్స్ చాలా ఉన్నాయి. So coming to our hotel, మన హోటల్ వచ్చేసి ఒక్కొక్కటి six hundred square feet room ఉంటుందండి. సో స్వీట్ రూమ్ అనే కాదు, ఇంపీరియల్ రూమ్ అనే కాదు, కార్పొరేట్ రూమ్ అనే కాదు. సో ఆల్మోస్ట్ అన్ని ఇప్పుడు స్వీట్ రూమ్ వచ్చేసి seven hundred square feet, imperial room వచ్చేసి six hundred square feet and corporate room వచ్చేసి five eighty to six hundred square square feet ఉంటుందండి. సో ఇంత సైజ్ రూమ్స్ ఆల్మోస్ట్ హైదరాబాద్లో మే మేజర్లీ ఓన్లీ టూ త్రీ హోటల్స్లో నేను చూసాను, according to my experience. So అంతేగాని ఇంకా ఇది మన లగ్జరీ అండి స్టే. ఇంకా మీకు వెంటిలేషన్ కానీ మీకు అంబియన్స్ కానీ అన్నీ బాగుంటాయి.
Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.